శుక్రవారపు ప్రార్థన. మహాపరిశుద్ధుడమైన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి, గత వారం నుంచి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి నాయన, మరొకసారి నీ నీ నామాన్ని స్తుతించుటకు, ఆరాధించుటకు, గణపరచుటకు ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు వందనాలు, స్తుతులు చెల్లిస్తున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకున్న దేవా, నీకు వందనాలు. ఈ వారం అంతట్లో నాయన మా పనుల్లో, మా అవసరతల్లో, మా అక్కర్లన్నీ తీర్చిన దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. మా కొరకు కలవరి శిలువలో యాగమై ఉన్న దేవా, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. నీ అమూల్యమైన రక్తము మా కొరకు చిందించి ఉన్నావయ్యా నా తండ్రి. నీ శరీరము నాగల సాళ్ళ వల్లే దున్నబడిందని నా తండ్రి నాయన రాయబడి ఉన్నది కదా ప్రభా. జ్ఞాపకం చేసుకో నాయన. మా పాపములో జన్మించిన వారం నాయన, పాపములో నా తండ్రి పుట్టిన వారం, జన్మతః కర్మతః మేము పాపలమై ఉన్నాము. మా పాపాల నుంచి మమ్మల్ని విమోచించుటకు విమోచకుడుగా దిగి వచ్చిన నా తండ్రి నీకు వందనాలయా. నీ సింహాసనాన్ని వదిలి కుమారుడుగా ఎత్తించి లోకానికి వచ్చిన దేవా, నీకు వందనాలు, స్తుతులు చెల్లిస్తున్నాము నాయన. మా కొరకు నీ కలువరి శిలువలో యావలి యాగమైన దేవా, నీకు వందనాలయా. మృత్యుంజయుడైన తండ్రి నీకు స్తుతులు, స్తోత్రములు ప్రభా. గొర్రెల గొప్ప కాపరి, అభిషిక్తుడువైన తండ్రి, ఆశ్చర్యకరుడైన తండ్రి, నీకు స్తుతులు, స్తోత్రములు నాయన. సింహాసనసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడుగున్న నా రాజా, జ్ఞాపకం చేసుకో నా తండ్రి. ఈరోజు నా తండ్రి నాయన అనేక మందిరాల్లో కూడి బిడ్డలను ఆరాధిస్తూ ఉండగా వారి ప్రార్థనలో, ఆరాధనలో మీరు తోడుగా ఉండండి. ఏ బిడ్డతో ఎలా మాట్లాడాలో ప్రభా, ఎలాంటి ఆత్మీయ ఆహారం అవసరమైనదో నా తండ్రి, అలాంటి స్థితి కలిగిన వారికి ఆ వాక్యమును అందించమని కోరుచున్నాము నా తండ్రి. గొప్ప దేవుడు ప్రభా నా తండ్రి, మా పట్ల నీ తలంపులు ఏ రీతిగా ఉన్నాయో నాయన నీ సన్నిధిలో కనిపెట్టుకొని నాయన తెలుసుకునే వారిగా మమ్మల్ని సిద్ధపరచండి నాయన. పరిశుద్ధాత్మ శక్తిని నడిపింపును మాకు అనుగ్రహించండి. ప్రార్థన ఎలా చేయాలో, ఎట్లా రీతిగా ఎవరెవరి కోసం ప్రార్థన చేయాలో అటు నడిపింపును నాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి నాయన. రోజు నా తండ్రి ఉదయం సాయంత్రం నీ యొక్క ప్రార్థనలు మీరు మాకు తోడుగా ఉంటున్నారయ్యా. అనుదిన ప్రార్థన నా తండ్రి ధూపం వలని రాజ్యానికి చేరుటకు సహాయం దయచేస్తున్నాయా. అనేక మంది బిడ్డల పట్ల కార్యాలు చేస్తున్న తండ్రి నీకు వందనాలయా, స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మేము ఏ పాటి వారం, ఎందుకు పనికిరాని వారం నాయన, దీనులం దరిద్రులం నాయన, పెంట కుప్పల్లో నుంచి లేవనెత్తిన వారం ప్రభా. ప్రత్యేకించబడిన బిడ్డలుగా నువ్వు ఏర్పాటు చేసుకున్నావు బోవా ప్రభా. పేరు పెట్టి పిలుచున్న నువ్వు నా సత్తన్నావు ప్రభా. నీ రక్తం వల్లే క్రయధనం ద్వారా మమ్మల్ని కొన్నావు కదా నాయన. నీకు వందనాలు, స్తుతులు ప్రభా, స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకొని నిన్ను నాయన దుఃఖపరిచే వారిగా, ఆయాసపరిచే వారిగా మేము వండుకున్నట్లు సహాయం దయచేయండి నాయన. చల్లగనైనా నుండు, వెచ్చగనైనా ఉండు, నునువెచ్చని స్థితిలో ఉంటే ఉమ్మ వేయబడతావని మాట్లాడుచున్న తండ్రి, మాకు నునువెచ్చని స్థితిలో ఉండకుండా ప్రభా ఏదో ఒక స్థితి కలిగి జీవించే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోవా ప్రభా, పరిశుద్ధాత్ముడా జ్ఞాపకం చేసుకో నాయన. మా కొరకు నువ్వు ప్రసవ వేదన పడుచున్నానని మాట్లాడుచున్న దేవా జ్ఞాపకం చేసుకో. మా మొరలు అంగీకరించండి నాయన. యెహోవా నీకు నాయన మొర నా తండ్రి, మీరు యెహోవాకు మొర్రపెట్టినప్పుడు యెహోవా మీకు తోడైండునని మాట్లాడుచున్న దేవా, మీరు మాకు తోడుగా ఉండి మా తండ్రిగా, మా యొక్క కాపరిగా, మా యొక్క రక్షకుడుగా మీరు మాకు నాయన నిలబడి ప్రభా మాకున్న అవసరతలు అక్కర్లన్నీ తీర్చి సమయోచితమైన జ్ఞానాన్ని ఇచ్చి మమ్మల్ని నడిపిస్తున్న తండ్రి నీకు వందనాలు స్తుతులు ప్రభా. ఈ లోకంలో అనేక సమస్యలను, అనేక నా తండ్రి ఇరుకులను, ఇబ్బందులను ఎదుర్కొనే శక్తిని మాకు ఇస్తున్నావయ్యా. అనేకమైన వింత వింత బలహీనతలు కూడా నా తండ్రి అనేక మందికి వస్తున్నప్పుడు ప్రభా అవన్నీ ఎదుర్కొనే శక్తిని మాకు ఇచ్చి ఉన్న దేవానికి వందనాలు స్తుతులు స్తోత్రములు నాయన. ఒకానొకప్పుడు ప్రభా కరోనా టైంలో నా తండ్రి నాయన ప్రభా నాయన నీ సన్నిధికి వెళ్ళి ప్రార్థించలేని స్థితిలో ఉన్నప్పటికీ నాయన ఏంటి పరిస్థితులు నాయన, ఇంకెప్పుడు మేము ప్రార్థించ చేయలేమా అని నీ సన్నిధిలో ప్రభా నాయన అప్పుడు ప్రభా నా తండ్రి ఎవరి నిమిత్తం వారు ఏకాంతంగా వెళ్ళి ప్రార్థనలు చేశారు. కానీ ప్రభా సంఘముగా కూడి నిన్ను ఆరాధించలేని స్థితిలో మేము అప్పుడు ఉన్నాము. కానీ ప్రభా మరలా అలాంటి స్థితి వస్తుందా లేదా అని మేము భయాందోళన చెందినప్పుడు ప్రభా మా ఆందోళనని తీసివేసి ప్రభా యథావిధిగా నా తండ్రి సంఘముగా కూడి ఆరాధించే కృపను భాగ్యాన్ని మాకు ఇచ్చావయ్యా. ఎంత గొప్ప దేవుడు ప్రభా నా తండ్రి, సహాయకుడమైన దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తోడు నీడ నీవై ఉన్న దేవుడు ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకొని నామములో ప్రభా గొప్ప శక్తి ఉంది ప్రభా. నీ నామం ద్వారా స్వస్థత ఉంది నాయన. నీ నామం ద్వారా నా తండ్రి ప్రభా నాయన చనిపోయిన వారిని తిరిగి లేపావయ్యా. దెయ్యములు పోయినాయి కదా ప్రభా. యేసయ్యా జ్ఞాపకం చేసుకో నాయన. శానా దెయ్యములు పెట్టిన వారు నా తండ్రి నాయనా నాయన వాటి వదిలి వెళ్ళిపోమన్నప్పుడు ప్రభా పందిరి గుంపులో నుంచి ప్రభా వాటికి వెళ్ళిపోయి నాయన సముద్రంలో కలిసిపోయినాయి కదా ప్రభా. నా తండ్రి యేసు నామంలో అంత గొప్ప శక్తి ఉంది కదా ప్రభా. నీ నామాన్ని స్మరిస్తున్న ప్రతి బిడ్డల యొక్క చుట్టూ నీ కంచి వేయమని కోరుచున్న ఎటువంటి దురాత్మ శక్తులు, అంధకార చీకటి శక్తులు, చేతబడి శక్తులు నాయన ఏ బిడ్డ మీద ఎలాంటి శక్తులు ఏలుబడి చేస్తున్నాయో, ఏ గృహంలో ఏ యొక్క దోషములు ఏలుబడి చేస్తున్నాయో యేసు నామం చేత తప్పించండి ప్రభా. యేసయ్యా నీకు వందనాలు నాయన. ఈరోజు మేము చేస్తున్న ప్రార్థనలు అంగీకరించండి. మా మనవులని రాజ్యానికి చేర్చుకోండి ప్రభా. దీనులం ప్రభా, దరిద్రులం ప్రభా, మా ప్రార్థన అంగీకరించమని మా ప్రార్థన అంగీకరించండి అయ్యా. స్తోత్రములు స్తోత్రములు నాయన. సహాయకుడువైన దేవా, సింహాసనాసీనుడువైన రాజా జ్ఞాపకం చేసుకో, జ్ఞాపకం చేసుకోండి ప్రభా. సకల ఆశీర్వాదకరమైన దేవా నాయన ఒక చిన్న ప్రార్థన నాయన క్షేమాన్ని కలగజేస్తుందన్నో, ఆరోగ్యాన్ని ఇస్తుందన్నో, ఆయుష్ని ఇస్తుందన్నో, కార్యములు సఫలపరచు యెహోవా నేనై ఉన్నానని మాట్లాడుచున్న దేవా పరిశుద్ధాత్ముడా నీ పరిశుద్ధాత్మ శక్తి రానివ్వండి ప్రభా. నా తండ్రి ఈ రోజు నాయన ప్రార్థన చేస్తున్న ప్రతి బిడ్డ చుట్టూ నీ కావలి ఉంచండి నాయన. నాయనా నీకు స్తోత్రములు స్తోత్రములు ప్రభా. పరిశుద్ధాత్మ దేవా మా బిడ్డల కొరకు రేయి మొదటి జామును లేచి ప్రార్థన చేయగల కృపను అనుగ్రహించండి. రోదన చేయగల స్త్రీలారా మీరు మొరపెట్టమని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. చిన్నపిల్లలను నా యొద్దకు రానివిడి, ఆటంకపరచు పరచనీయకుడు అని మాట్లాడయ్యా. పరలోక రాజ్యము అలాంటి వారిదేనని మాట్లాడిన దేవా, చిన్న బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నామయ్యా. వారు ఎంతో బలహీనతతో బాధపడుచున్నారు. అనేక మంది బిడ్డలు జ్వరాలతో నా తండ్రి, డయేరియా ప్రాబ్లమ్స్తో ప్రభా, డెంగ్యూ ఫీవర్లతో నా తండ్రి అనేక ఇబ్బందులు పడుచున్నారయ్యా. బిడ్డలను ముట్టండి, స్వస్థపరచండి, ఆరోగ్యాలను ఇవ్వండి. ఏ బిడ్డ ఏ బలహీనతతో మాట్లా నా తండ్రి బాధపడుచున్నారు, అటు బలహీనతలు తప్పించి దేవుడవు నీవై ఉన్నావయ్యా. మా యొక్క విశ్వాసాన్ని బలపరచండి నాయనా. నీకు స్తుతులు స్తోత్రములు చేస్తున్నా నాయన. మా తల్లిదండ్రులు పితరులు చేసిన పాపదోషములు మా ఒడిలో పోయొద్దయ్యా, మా బిడ్డల ఒడిలోకి రానివ్వద్దు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నామయ్యా. ఏసయ్యా స్తోత్రములు నాయన. యోగ్యుడు సహాయకుడు నీకు వందనాలయ్యా. స్తోత్రములు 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 చెల్లిస్తున్న నీ గాయమైన హస్తాల చేత మమ్మల్ని స్వస్థపరచగల దేవానికి వందనాలు. నీ అరచేతుల్లో మమ్మల్ని చెక్కుకొని ఉన్నానని మాట్లాడుచున్న దేవానికి వందనాలయ్యా. మాకు ధైర్యాన్ని ఇవ్వగలిగిన దేవుడు నాయనా, నీకు స్తుతులు స్తుతులు స్తోత్రములు నాయన. ప్రతి విషయంలో విడుదలను అనుగ్రహించగలిగిన దేవా, విడుదలను దయచే. ఏ బిడ్డలైతే ఎటువంటి సమస్యలతో, ఏ బలహీనతలతో, అప్పుల బాధలతో, ఆర్థిక సమస్యలతో నా తండ్రి ఏ యొక్క విషయంలో నా తండ్రి విడుదల లేక, చీకటి శక్తులతో విడుదల లేక ఏ బిడ్డలు ఇబ్బందులు పడుచున్నారు, ఈ రోజు ప్రతి బిడ్డలకు విడుదలను అనుగ్రహించండి నాయన. నీకు వందనాలు స్తుతులు ప్రభా. ఏ బిడ్డ బలహీనతతో బాధపడుచు నాయన, స్తోత్రములు స్తోత్రములు నాయన, నీకు వందనాలు స్తోత్రములు నాయన. నాయన అహంకారము గలవారి కంటే నాయన శాంతము గలవారు శ్రేష్ఠులు అంటున్నావు ప్రభా. అలా శాంతము కలిగిన వారి వలె మమ్మల్ని సిద్ధపరచండి. ఇరుగు పొరుగు వారిని నాయన ప్రేమించగల హృదయాలు మాకు దయచేయండి నాయన. నాయన నీతి కలిగి జీవించే వారిగా మొదట నీ రాజ్యాన్ని, నీ యొక్క నీతిని వెతికే బిడ్డలుగా మమ్మల్ని వర్ధిల్ల చేయండి. శాశ్వతమైన నివాస స్థలములో మమ్మలను సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. ఏసయ్యా నీకు వందనాలు నాయనా. నా తండ్రి నాయన నీతి నీతికి తగినట్లుగా నివాస స్థలమును వర్ధిల్ల చేయగల దేవుడవు నీవయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. నీతి కలిగిన వారి వలె నాయన నాయన మా యొక్క శాశ్వతమైన నివాస స్థలంలో నాయన మేము ఉండే కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. నా తండ్రి బహుసుందరుడువు, అతి శ్రేష్ఠుడువు నాయన, రత్నవర్ణుడువు, ధవలవర్ణుడువు నా తండ్రి జ్ఞాపకం చేసుకో. మా ప్రార్థన అంగీకరించండి నాయన. నా తండ్రి నాయన మేము చేసిన విన్నపములను ప్రభువా నీ రాజ్యానికి చేర్చుకోమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. తీర్పులోనికి రాబడకుండానట్లు మమ్మల్ని ప్రత్యేకపరచండి నాయన. ఏసయ్యా నా తండ్రి జ్ఞాపకం చేసుకో. అంత్య దినాలు అపాయకరమైన దినాల్లో మేము ఉన్నామయ్యా. ఏ సమయమును ఏది సంభవించినో తెలియని దినాల్లో మేము ఉన్నామయ్యా. నీ కాపుదల మాకు కావాలి ప్రభా. ఏ బిడ్డలు ఎట్టి అవసరతల నిమిత్తం నీ సన్నిధిలో మొరపెట్టుచున్నారు అవసరాన్ని తీర్చిబట్టకు సహాయం దయచేయండి నాయన. ప్రతిఫలము దయచేయగలిగిన దేవుడవు నీవే ఉన్నావు నాయన. కార్యములు సఫలపరచువాడవు నీవే ఉన్నావు ప్రభా. నేను వచ్చుచున్న నేను వచ్చే వరకు ప్రభా నా తండ్రి నాయన నీ యొక్క బైబిల్ నాయన పఠనం చేసేవారిగా మమ్మల్ని మేము తగ్గించుకునేవారిగా, తగ్గించుకునేవారు హెచ్చించబడతారన్నావు ప్రభా. అటు హెచ్చించబడే బిడ్డలుగా కాకుండా మమ్మల్ని తగ్గించుకునే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాము నాయన. నా తండ్రి జ్ఞాప జ్ఞాపకం చేసుకోండి ప్రభా. సహాయకుడవు నాయన యేసయ్యా, నీ మందిరంలో ఉండి ఆశీర్వాదం చేత నింపబడే కృపను అనుగ్రహించండి. నీ మందిరంలో నీ యందు నివసించి వారు ధన్యులని మాట్లాడుచున్నావు, నిత్యము వారు నిన్ను స్తుతించెదరని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలయ్యా. నా తండ్రి నాయన యేసయ్యా జ్ఞాపకం చేసుకో. దీనులకు ఉన్నత స్థలము నుండి నాయన ఆశీర్వాదాన్ని ఇస్తానన్న దేవా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మేము దీనులం ప్రభా, దరిద్రులం ప్రభా, నీ కృప రానివ్వండి నాయన. నీ కృప లేకపోతే మేము ఏమిచ్చి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించగలం ప్రభా. నీ ఉన్నతమైన రాజ్యములో మాకు స్థలమును స్థానమును సిద్ధపరచండి ప్రభా. నా తండ్రి మా కొరకు నాయన ఈ లోకానికి వచ్చిన దేవా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. సింహాసన సీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవై ఉన్న నా రాజా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. సహాయకుడవు, పోషకుడవు, సంరక్షకుడు అయిన దేవా జ్ఞాపకం చేసుకో. ఏ బిడ్డల చేత నా తండ్రి వారి అవసరతల నిమిత్తం ఈరోజు బయటకు వెళ్ళి ఉన్నారు, వారి అవసరతలు తీర్చబట్టకు సహాయం తెచ్చే వరకున్న ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, రుణభారములు తీర్చండి. అనేక సంవత్సరాల నుంచి ఆగిపోయిన ప్రభా నా తండ్రి ప్రాజెక్టులు ఓపెన్ అవటకు సహాయం దయచేయండి. ప్రాజెక్ట్స్ అన్నీ నాయన మళ్ళీ రీకన్స్ట్రక్షన్ అవటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నాయన. అనేక మంది బిడ్డలు ప్రభా బిల్డింగ్స్ కట్టచు ఆగిపోచున్న బిడ్డలు ఉన్నారు. వారికి కావలసిన ద్రవ్యాన్ని సిద్ధపరచండి నాయన. యెహోవా కట్టించిన ఎడల కట్టువాని ప్రయాసం వ్యర్థమన్నావు నా తండ్రి. నీ కృప లేకపోతే ఏ బిడ్డ నాయన ఏ గృహాన్నైనను దేనను నిర్మించలేరు ప్రభా. మా చేతుల కష్టార్జితమును నిశ్చయముగా నువ్వు ఆశీర్వదించగలిగిన దేవుడు ప్రభా. మా కష్టాన్ని ఆశీర్వదించమని కోరుచున్నామయ్యా. ఏ బిడ్డలు నాయన చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ నాయన నాయన వారు నాయన నీ యొక్క నా తన జీవనాన్ని కొనసాగిస్తుండగా ప్రభా వారి జీవనంలో తోడుగా ఉండండి, వారి వ్యాపారాల్లో తోడుగా ఉండండి. సహాయకుడుగా, సంరక్షకుడుగా, తండ్రిగా మీరుండి నడిపించండి. చిన్ననాటి నుంచి ప్రభా నీ దయలో వర్ధిల్లు బిడ్డలుగా మా బిడ్డలను పెంచుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. నా తండ్రి తరతరములు యుగయుగములు నీవే ఉండగలిగిన దేవుడు నాయన. స్తోత్రములు స్తోత్రములు ప్రభా. సింహాసనాసీనుడా ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. మాలో ఉన్న ప్రతి ఒక్క అవధూతలు దయతో క్షమించవా నాయన. జ్ఞాపకం చేసుకో. ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, రుణ బాధల నుంచి విడుదల దయచే. ఏ బిడ్డలకు ఉద్యోగం లేక ఉద్యోగంలో నా తండ్రి నాయన వచ్చే సమస్యలు బట్టి నాయన ఏ బిడ్డలైతే బాధపడుచున్నారో అట్టి బిడ్డలకు జ్ఞాపకం చేసుకో. అధికారులకు మంచి మనసు ఇచ్చి మంచి ఉద్యోగాలను సిద్ధపరచండి నాయన. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. అదే రీతిగా ఏ బిడ్డలకైతే నా తండ్రి ఉద్యోగం చేస్తూ ద్రవ్యము సరిపోక నాయన కుటుంబ పోషణ సరిపోక ఇబ్బంది పడుచున్న బిడ్డలు ఉన్నారు నాయన. అలాంటి వారికి ఉద్యోగాల్లో నా తండ్రి జయాన్ని దయచేయండి నాయన. వారి అవసరతలు అక్కర్లు దయ తోడుగా ఉండి నడిపించండి. వారి జన శాలరీ పెరిగే కృపను అనుగ్రహించండి నాయనా. నీకు వందనాలు. వారు చదువుకున్న చదువులకు సరి అయిన ఉద్యోగాన్ని పొందుకోగల కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి, జ్ఞాపకం చేసుకోండి పరిశుద్ధాత్మ దేవా. విరిగి నలిగిన హృదయము నీకు ఇష్టమైన బలి అర్పణను మా ప్రార్థన ధూపము వలె నీ రాజ్యానికి చేరగల కృపను అనుగ్రహించవా ప్రభువా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఆయా వృత్తుల్లో వారి యొక్క నా తండ్రి ఉద్యోగ విషయాల్లో వారు నా తండ్రి నాయన చేస్తుండగా వారి ప్రయాణ ప్రయాణాల్లో మీరు తోడుగుండి నడిపించమని కోరుచున్నామయ్యా. టీచర్స్, డాక్టర్లు ప్రభా, లాయర్లు ప్రభా, పోలీసులు ప్రభా, నర్సులు ప్రభా, అంగన్వాడీ టీచర్స్ ప్రభా, నా తండ్రి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ చిన్న చిన్న ఉద్యోగాలు, సచివాలయం వాలంటీర్స్ ప్రభా, నా తండ్రి జ్ఞాపకం చేసుకో. చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తున్న ప్రతి బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో. వారికి నాయన మంచి భవిష్యత్తును అనుగ్రహించండి. వ్యాపారాలు చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వారి వ్యాపారాల్లో నీ దీవెన దయచేసి చిన్నగా ప్రారంభించిన వ్యాపారాన్ని అంచెలంచెలుగా నూరంతలుగా ఫలింపజేసి దీవించి ఆశీర్వదించండి. స్థలాల కోసం సిద్ధపడుచున్న బిడ్డలు స్థలాలను శ్రేష్టమైన ఈవులను సిద్ధపరచండి. లోన్ల కోసం నా తండ్రి వెళ్ళిన బిడ్డలు లోన్లు శాంక్షన్ అవుటకు సహాయం దయచేయండి ప్రభా. ఏ బిడ్డ లోన్ కోసం ఎదురు చూస్తూ వారి అవసరత నిమిత్తం నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నారు, ఏ సునామం చేత లోన్లన్నీ శాంక్షన్ అవుటకు సహాయం దయచేయండి ప్రభా. ఎన్నో సంవత్సరాల నుంచి కోర్టులో కేసులు నడుస్తూ ఆయన సరి అయిన తీర్పు రాక ఇబ్బంది పడుచున్న బిడ్డలకు నాయన ఈ రోజు మంచి తీర్పు వారి పట్ల నాయన జరిగించండి. వారి పట్ల కార్యము సఫలపరచమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, జ్ఞాపకం చేసుకో. సింహాసనసీనుడవై ఉన్న దేవా జ్ఞాపకం చేసుకో. ఆర్మీ వారిని జ్ఞాపకం చేసుకో. దేశ సరిహద్దుల మధ్యన నాయన నాయన వారు ఎంతగానో ప్రభా పోరాడుచు యుద్ధ సమాచారాలు నాయన గ్రహించుకుంటూ యుద్ధం చేస్తూ నాయన మా దేశ సంరక్షకుడుగా ఉంటున్న ఆ దేశ నా తండ్రి సైనికులు జ్ఞాపకం చేసుకో. వారి చుట్టూ నీ కావలి ఉంచండి, సహాయం దయచేయండి ప్రభా. మీరే తోడుగా ఉండి నడిపించి స్థిరపరిచి బలపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలయ్యా యేసయ్యా. అనేక మంది బిడ్డలు ప్రభా వారి ప్రాణాలను పోగొట్టుకుని ప్రభా నాయనా ప్రభా నా తండ్రి అమరులై ఉన్నారయ్యా. అలాంటి కుటుంబాలకు మీరే తోడుగా ఉండండి ప్రభా. ఏ బిడ్డలు నా తండ్రి నాయన మరణించి ఉన్నారో కుటుంబానికి ఓదార్పు దయచే, ఆదరణ దయచే అండగా మీరు ఉండండి ప్రభా. నా తండ్రి నీకు వందనాలు. ఆల్ ఇండియన్ మినిస్ట్రీస్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. నీ యొక్క నా తండ్రి సేవకు పరిచర్యకు ఆటంకకరంగా రూపించబడి ఉన్న ప్రతి ఒక్క ఆయుధమును యేసునామం చేత తీసివేయండి ప్రభా. అడ్డులను తొలగించండి, ఆటంకాలను తొలగించండి, ఇరుకులు ఇబ్బందుల నుంచి లేవనెత్తండి ప్రభా. స్తోత్రములు నాయన. నీ మందిరాలు కూల్చివేస్తున్న వారి హృదయాలు మార్చండి ప్రభా. క్రైస్తవుల మీద జరుగుతున్న దాడులను బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్న ఏ బిడ్డల మీద ఏ కీడు అపాయాలు లేకున్నట్లు సహాయం దయచేయండి నాయన. మందిరాలు కూల్చివేస్తున్నారు, వారి హృదయాలు మార్చమని కోరుచున్నామయ్యా.
పరిశుద్ధాత్ముడా, మత బోధలు మా తండ్రి, మత కలహాలు రేపుచున్న అనేక మంది వ్యక్తులు ఉన్నారయ్యా. అలాంటి వారిని నాయన జ్ఞాపకం చేసుకో, వారి హృదయాలు మార్చండి అయ్యా. ఇది మతం కాదు కదా ప్రభా, మార్గమని వారు ఎరిగే కృపను అనుగ్రహించండి. నీ మార్గంలో నడుచుటం ఆయన ప్రతి బిడ్డకు నేర్పించండి. నీ ప్రతి ఒక్క మోకాలు నీ నామం పేరిట వంగులాగున సహాయం అనుగ్రహించండి. నీ యొక్క బైబిల్ గ్రంథంలో ఉన్న ప్రతి ఒక్క పేరును అక్షరమైనను నాయన పొల్లైనను తప్పు కాదని రాయబడి ఉన్నది నాయన. అది నాయన నిత్యముగా జరుగుచున్నదని మాట్లాడుచున్న దేవ జ్ఞాపకం చేసుకో. బైబిల్లో ఉన్న వాక్యాలను ధ్యానం చేయగల కృపను, దాన్ని బట్టి నడుచుకోగల గ్రహింపును ప్రతి బిడ్డకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. ఎక్కడైతే మందిరాలు కట్టడానికి నాయన ప్రారంభిస్తున్నారు, మందిరాలు సగంలో కట్టి ఆగిపోయి ఉన్నాయో, మందిరాలకు ఎక్కడైతే స్థలము లేక బాధపడుచున్నారు, వాటిలన్నింటినీ సంపూర్తిగా నా తండ్రి సహాయము దయచేయమని కోరుచున్నామయ్యా. సంఘంలో ఓ తండ్రి అపవాది చిక్కుపెట్టు బాణముల నుంచి విడుదల దయచేయండి నాయన. ఏ బిడ్డకి ఇచ్చిన తలాంతులు బట్టి ఆ బిడ్డలు నాయన పాటలు పాడుట ఎందు, ప్రార్థన చేయుట ఎందు నాయన, వాక్యము చదువుట ఎందు, పరిచర్య చేయుట ఎందు నాయన, వాద్యములు వాయించుట ఎందు, ప్రతి ఒక్క విషయములో ప్రభా ఎవరి తోచిన సహాయములు వారి పరిచర్యలో నాయన పాలి భాగస్థులవుటకు సహాయం దయచేయండి నాయన. నాయన దశము భాగం ఇచ్చి నిన్ను శోధించే వారిగా జ్ఞాపకం చేసుకో. మా ప్రథమ ఫలములు నీకు ఇచ్చేవారిగా జ్ఞాపకం చేసుకోండి నాయన. నీకు స్తుతులు స్తోత్రములు ఇచ్చే మనసు మాకు దయచే, ఇచ్చేవైనా అడిగే కృపను మాకు అనుగ్రహించండి నాయన. నిన్ను అడిగిన ఆయన నీ దగ్గర నీకు ఇచ్చి నిన్ను అడిగిన ఈ యొక్క ఆశీర్వాదాన్ని పొందుకునే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. ఏ దైవజనుడు కుంగి స్థితిలో ఉండి సంఘ బిడ్డల కొరకు నాయన ఎంతో రోదన చెందుతూ వేదన చెందుతూ నాయన ప్రార్థన చేస్తున్నారట బిడ్డలను జ్ఞాపకం చేసుకో. నీ కృప చేత బలపరచండి, నీ ఆత్మను కుమ్మరించండి, నీ పరిశుద్ధాత్మ శక్తి రానివ్వండి ప్రభువా. కుటుంబాల్లో నా తండ్రి నెమ్మది లేని బిడ్డల కొరకు నాయన దైవజనులు ప్రార్థన చేస్తుండగా నెమ్మదిని అనుగ్రహించగలిగిన దేవా సహాయం దయచే ప్రతి అవసరత యేసునామం తీర్చమని కోరుచున్నాము నాయన. కల్వరి శిలువలో మా కొరకు బలియాగమై ఉన్న దేవానికి వందనాలయ. ఈ రోజు మేము చేస్తున్న ప్రార్థనలు యాచనలు నీ రాజ్యానికి చేరులాగున జ్ఞాపకం చేసుకోండి నాయన. తాగుబోతులను మార్చండి, తిరుగుబోతులను మార్చండి, వ్యభిచారులను మార్చండి నాయనానికి వందనాలు స్తుతులు ప్రభా. ప్రతి ఒక్క బిడ్డల వ్యసనాలకు బెట్టింగ్స్ లోనై ప్రభా కుటుంబాలు చిన్నాభిన్నమైన వారిని జ్ఞాపకం చేసుకో. ఈ లోక స్నేహం వెర్రితనము గాని పరిశుద్ధమైన జ్ఞానం అయిన పరిశుద్ధమైన స్నేహం మాకు దయచేయండి. నీతో సహవాసం చేసేవారిగా, నీతో స్నేహం చేసేవారిగా, నీతో మాట్లాడేవారిగా ఉంటకు సహాయం దయచేయి నా తండ్రి. నాయన పోషకుడు అయిన దేవుడు, సంరక్షకుడు అయిన తండ్రి, అభిషిక్తుడు అయిన తండ్రి నీకు వందనాలు. ఇజ్రాయేలు ప్రజలను నడిపించిన దేవా, వారి ఆహారములు వారి కొదువులను తీర్చిన తండ్రి, మాకు పట్ల నా తండ్రి మా కొదువులను తీర్చగలిగిన దేవుడా, మాకు సమృద్ధినివ్వగలిగిన తండ్రి, మాతో సూటిగా తేటగా మాట్లాడమని కోరుచున్న అల్నాడు అబ్రహాముతో మాట్లాడిన దేవుడు నాయన మాతో మాట్లాడవా నాయన. నా మీదకు నాయన నీ రక్త ప్రోక్షణ దయచేయండి ప్రభువా. నీ సిలువ మీద కన్నా మా మమ్మల్ని మా పాప విమోచకుడు అయి ఉన్న తండ్రి నీకు వందనాలయ్యా, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మేము చిన్న దెబ్బ తగిలిన తట్టుకోలేని వారం కాని కానీ ప్రభువా, మా కొరకు నీ యొక్క సిలువ రక్తాన్ని చిందించిన దేవుడు, సిలువనే శ్రమలను మోసిన తండ్రి నీకు వందనాలు. నీ మందిరములో నా తండ్రి అనేక నాయన ఆటంకకరమైన వస్తువులు రాబోయే దినాల్లో వస్తాయన్నో, అవి వాక్యము చదివిన వారు మాత్రమే వాటిని గ్రహించగలరని మాట్లాడుచున్నావయ్యా. నీ వాక్యము చదివినప్పుడు ఈ లోకంలో మంచి చెడులను గ్రహించగల ఆత్మను మాకు ఇస్తానని చెప్పుచున్న దేవా, జ్ఞాపకం చేసుకో. మా పరిస్థితులు మార్చండి, మా యొక్క స్థితిగతులు మార్చగలిగిన దేవా జ్ఞాపకం చేసుకో. గ్రహింపే ఆత్మను మాకు అనుగ్రహించండి నాయన. పరిశుద్ధాత్ముడా నీకు వందనాలయ్యా, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. విరిగి నలిగిన హృదయాలు మాకు దయచేయండి. నీ సన్నిధిలో అట్టి ప్రార్థనా శక్తితో ప్రార్థన చేయగల కుటుంబాలుగా మమ్మల్ని సిద్ధపరచండి. కుటుంబాలు కుటుంబాలుగా నీ మందిరానికి వచ్చి నాయన బిడ్డలు రక్షించబట్టకు సహాయం దయచే. ఏ కుటుంబంలో ఏ బిడ్డ విడవపడకుండానట్లు ఎత్తబడే గుంపులోని పరలోక రాజ్యం నివాసము స్థలములో మాకు స్థానములు సిద్ధపరచండి ప్రభువా. జీవ గ్రంథంలో మా పేర్లు ఉంచమని కోరుచున్నామయ్యా. ఒక్క ఆత్మ నశించిపోవటం నాకు ఇష్టం లేదని మాట్లాడుచున్నా. ఈ లోకంలో అనేక మంది నిన్ను ఎరక్క నశించిపోచున్నారయ్యా. అలాంటి బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నామయ్యా. వారందరినీ జ్ఞాపకం చేసుకో, యేసునామం చేత మార్చమని కోరుచున్నాం. వారి హృదయాలు తెరవబట్టుకు సహాయం దయచేయండి ప్రభువా. అనేక మంది బిడ్డలు అబద్ధ బోధకులు, అబద్ధ క్రైస్తవులు, స్వస్థతశాలలని రకరకాలు నా తండ్రి పెట్టుచున్నారయ్యా. అవన్నీ ఏది మంచి ఏది చెడో మాకు తెలియదు, కానీ అక్కడ వెళ్ళి వారు గ్రహించుకునే మనసును అనుగ్రహించండి. మోసపూరితమైన భక్తి మాలో లేకుండానట్లు, వేషధారణ భక్తి మాలో లేకుండానట్లు నాయన మమ్మల్ని సరిచేసుకునే హృదయాలు మమ్మల్ని సిద్ధపరచండి నాయన. అలవాటుతో కూడిన భక్తిలో మేము ఉంటున్నామేమో, అలా కాకుండానట్లు మమ్మల్ని మేము ప్రత్యేకపరుచుకుని ప్రభా మమ్మల్ని మేము పరిశీలన చేసుకునే కృపను అనుగ్రహించండి ప్రభా. ఈ లోకంలో అనేక దుర్వార్తలు, దుర్మరణాలు, హఠాత్తు మరణాలు, యాక్సిడెంట్ల వల్ల మరణాలు, అనేక వార్తలు వింటున్నామయ్యా. ఏ బిడ్డ మీద ఏ కీడు అపాయాలు, తొందరలు, గడిబిడులు లేకుండానట్లు మమ్మల్ని భద్రపరచగలిగిన దేవుడు ఈ శుక్రవారం నుంచి మరలా శుక్రవారం దినం వరకు నీకు అనుదృష్టి కాపుదల, భద్రతను, ఆరోగ్యాన్ని, ఆయుష్ను ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించి వారి అవసరతలు, వారి ప్రయత్నాల్లో మీరే తోడుగా ఉండి నెమ్మదిపరచమని కోరుచున్నామయ్యా. ఎవరి హృదయం అలజడి చేత నా తండ్రి కుంగిపోయిన స్థితిలో ఉండి వేదన చెందుతున్నారు, అలాంటి వారికి ఓదార్పునివ్వండి, ఆదరణ కలిగించండి. వారి హృదయంలో చెలరేగుచున్న ఆలోచనలకు నెమ్మది కలిగించమని కోరుచున్నాము నాయన. నీకు స్తుతులు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా పక్షాన నువ్వు వ్యాజ్యమాలు కలిగిన తండ్రి నీకు వందనాలే. ఆ స్తోత్రములు స్తోత్రములు ప్రభా. అభిషక్తుడవై ఉన్న తండ్రి జ్ఞాపకం చేసుకో. నీ సన్నిధిలో నిత్యము స్తుతి యాగములు బలి అర్పణలు అర్పించే వారిగా మా హృదయం అనే నా తండ్రి బలిని అర్పించే వారిగా ఉంటక సహాయం దయచే నా తండ్రి. ప్రార్థన చేయుట వనై వలనైతే సమస్తమును నాయన సాధ్యపరచువాడు నీవై ఉన్నావు నాయన. మా ప్రార్థనలు ధూపం వలన నీ రాజ్యానికి చేరుటకు సహాయం దయచే. మాతో పాటు కలిసి ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ ప్రార్థన అంగీకరించండి. ఈ రోజు చేయించిన ప్రార్థనలన్నీ ప్రభా నీ రాజ్యానికి చేరుకుని ప్రభా జవాబు ఇస్తావని నమ్ముచున్నాము తండ్రి. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నా. ఈ రోజంతయు నీ కాపుదల తెచ్చే మరలా రాత్రికాల ప్రార్థన వరకు నాయన ఏ బిడ్డలకు ఏ ఇబ్బందులు కలగకుండానట్లు నాయన వారి పనుల్లో మీరే తోడుగా ఉండి, న్యాయకుడుగా ఉండి, సంరక్షకుడుగా ఉండి, పోషకుడుగా ఉండి, భద్రతను, ఆరోగ్యాన్ని, ఆయుష్ను అనుగ్రహించి నడిపించి స్థిరపరిచి బలపరచమని త్వరలో రానయ్యున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రేమైన తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం. అపవాది పిల్లలంత నాశనం కలుగును గాక. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.